హలో అందరికీ, welcome to our channel. ఈరోజు mixed vegetable pakodi ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఇలా ప క్యాబేజీని నీట్గా కడుక్కొని కట్ చేసుకొని ఇలా తురుముకోవాలి. తర్వాత ఒక కప్పు సొరకాయ తురుము, అలాగే ఒకటి ఆలుగడ్డ తురుము, ఒక ఆలుగడ్డ అయితే సరిపోతుంది, మీకు ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. అలాగే రెండు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు కట్ చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోండి. తర్వాత రెండు పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, తర్వాత కొత్తిమీర, వీటన్నిటిని వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కారం వేసుకోండి. కారం కొంచెమే వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం చూసి వేసుకోండి. తర్వాత రుచికి తగిన సాల్ట్ వేసుకోండి, కొంచెం శనగపిండి, ఇది క్రిస్పీగా రావడం కోసం బియ్యం పిండి వేసుకోండి. వీటన్నిటిని మంచిగా ఇలా కలుపుకోండి. మొత్తం పిండి, కారం, ఉప్పు మొత్తం కలిసిపోయేలాగా మంచిగా గట్టిగా ప్రెస్ చేసుకుంటా కలుపుకోండి. అలాగైతేనే పకోడీ చాలా మంచిగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. అలాగే కొన్ని ఇవన్నీ కలుపుకోవడానికి కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వేయకండి, పలచగా అయిపోతుంది. ఇప్పుడు పలచగా అనిపిస్తే మళ్ళీ కొంచెం బియ్యం పిండి కానీ శనగపిండి కానీ వేసుకొని మంచి కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ నాన మూత పెట్టి నానబెట్టుకోండి. ఈ పకోడీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది నేను నా సొంతంగా చా ట్రై చేసి చూసాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి వేడైన తర్వాత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేయండి. ఇలా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే నా వీడియో ఈ ఏది ఎప్పుడు వేసినామో తెలియదు కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా కొంచెం ఓపిక పెట్టుకొని చేస్తే మీ పిల్లలు ఇష్టంగా తింటారు. హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఈ పకోడీని వాళ్ళకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టి పంపించచ్చు, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో సరిపోతుంది, మరీ ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి. అలాగే పచ్చి పచ్చి కూడా ఉండకూడదు. ఇలా ఈ కలర్లో రావాలి. ఈ కలర్ కలర్లో వస్తేనే పకోడీ చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇలా మళ్ళీ ఇంకొక వన్నీ తీసేసి మళ్ళీ వేసుకోండి. పిల్లలు హాఫ్ డే స్కూల్ కదా, పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటారు కాబట్టి ఇది చేసి పెట్టండి. వాళ్ళు బయట ఫుడ్కు మానేస్తారు. ఇది అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు ఇంట్లోనే తింటారు. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇలా ఏదో అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. దీన్ని టమాటా సాస్ తోటి కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe.